యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదవ వచనం వరకు.
యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదవ వచనం వరకు.
ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ
మగ్దలేనే మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి
పెందలకడ సమాధి యొద్దకు వచ్చి
సమాధి మీద ఉండిన రాయి
సమాధి మీద ఉండిన రాయి
తీయబడి ఉండుట చూచెను.
తీయబడి ఉండుట చూచెను.
గనుక
గనుక
ఆమె పరిగెత్తుకుని
ఎత్తుకుని
సీమోను పేతురు నొద్దకును
సీమోను పేతురు నొద్దకును
యేసు ప్రేమించిన
యేసు ప్రేమించిన
ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి
ఆ మరి ఒక శిష్యుడి యొద్దకును వచ్చి
ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి.
ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి.
ఆయనను ఎక్కడ ఉంచిరో
ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగుమని చెప్పెను.
ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును
కాబట్టి పేతురును ఆ శిష్యుడును
ఆ శిష్యుడును బయలుదేరి
బయలుదేరి
సమాధి యొద్దకు వచ్చిరి.
సమాధి యొద్దకు వచ్చిరి.
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు
ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి
పేతురు కంటే త్వరగా పరిగెత్తి
ముందుగా సమాధి యొద్దకు వచ్చి
ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి
వంగి నారబట్టలు పడియుండుట చూచెను.
నారబట్టలు పడి ఉండుట చూచెను.
కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
అంతటి సీమోను పేతురు అతని వెంబడి వచ్చి
అంతటి సీమోను పేతురు అతని వెంబడి వచ్చి
సమాధిలో ప్రవేశించి
సమాధిలో ప్రవేశించి
నారబట్టలు పడియుండుటయు
నారబట్టి పడి ఉండుట
ఆయన తల రుమాలు
ఆయన తల రుమాలు
నారబట్టల యొద్ద ఉండక
నారబట్టల ఉండక వేరుగా
వేరుగా ఒక చోట చుట్టిపెట్టి ఉండుటయు
ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు చూచెను.
చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు
అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను.
లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట
ఆయనను మృతులలో నుండి లేచుట
అగత్య అగత్యమను లేఖనము వారింకను గ్రహింపరైరి.
అగత్యమును లేఖనము వారింకను గ్రహింపనైరి.
అంతటా శిష్యులు తిరిగి
అంతటా శిష్యులు తిరిగి
తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.
తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.